Hello sisters, welcome to Viveka brother and sister saree shop. మన షాప్ వచ్చేసి హైదరాబాద్లో దిల్సుఖ్నగర్లో ఉంటుందండి. మీకు రోడ్ మ్యాప్ కావాలంటే వీడియో లాస్ట్లో ఇస్తాను చూడండి, లేదంటే గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేసినా వస్తుంది వివేక బ్రదర్ అండ్ సిస్టర్స్ అని. మన షాప్ టైమింగ్ వచ్చేసి 11 to 7 వరకు ఉంటుందండి. సండే రోజు మాత్రం ఆఫ్టర్నూన్ 3కి ఓపెన్ చేస్తాం, 3 to 8 వరకు ఉంటుంది. మీకు ఆన్లైన్ రిప్లై కూడా ఆ టైంలోనే వస్తుందండి. ఇక ఈరోజు కలెక్షన్ వచ్చేసి జార్జెట్ శారీస్ అండి. చాలా అంటే చాలా Hotcake లాగా అయితే అమ్ముడుపోతున్నాయండి శారీస్.
ఇవి జార్జెట్ శారీస్ అండి, Hotcake లాగా అమ్ముడవుతున్నాయి. ఇవి వచ్చేసి satin border వస్తుంది. కలర్స్ వచ్చాయండి, చాలా వెరైటీస్ వచ్చాయి, డిజైన్స్ కూడా. నేను వన్ శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి, మిగతా అన్నీ ఇలా పొడుగు ఫోల్డింగ్ చేసి చూపిస్తాను, ఎందుకంటే అన్నీ ఓపెన్ చేయాలంటే చాలా టైం పడుతుంది. శారీ ఓపెన్ చేస్తే లుక్ ఇలా కనిపిస్తుందండి. అంత ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. అన్ని శారీస్కి బ్లౌజ్ ఇలానే వస్తుంది, అంటే సేమ్ డిజైన్ కాదు, చిన్న చిన్న డిజైన్తో ఇలా వస్తుంది. ప్లెయిన్ కాకుండా ఏదో ఒక డిజైన్ వస్తుంది. శారీలో వచ్చిన కలరే సేమ్ అలానే ఉంటుందండి. బ్లౌజ్ ఇలా వస్తుంది డిజైన్. కాస్ట్ వచ్చేసి 560 రూపీస్ అండి. All over India post charges 60 rupees, Hyderabad అయితే 50. 1 తీసుకుంటే 60, 2 తీసుకుంటే 80, 3 తీసుకుంటే 100. అలా ఈచ్ శారీకి 20 పెరుగుతుందండి. డెలివరీ వచ్చేసి మాత్రం 1 వీక్ పడుతుంది. ఇది శారీ నెంబర్ 1 అండి. నెంబర్ కనిపించేలా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, ఈజీగా ఉంటుంది. ఇది saree number 2, saree number 3, saree number 4. Number కనిపించేలా స్క్రీన్ షాట్ పెట్టండి. మీరు వీలైతే నెంబర్ కూడా మెన్షన్ చేయండి, ఈజీగా ఉంటుంది. శారీ నెంబర్ 5. చాలా వెరైటీస్, చాలా డిజైన్లు ఉన్నాయండి, అందుకే ఓపెన్ చేస్తాను కీప్ చేయట్లేదు, చాలా టైం పడుతుంది. Saree number 6, saree number 7, saree number 8, saree number 9, saree number 10, saree number 11, saree number 12, saree number 13, Saree number 14, saree number 15. 2 నెంబర్స్లో ఏదైనా ఒకటే నెంబర్ ఫాలో అవ్వండి. రిప్లై వచ్చే వరకు అలానే ఉండండి. 3 వాట్సాప్ కానీ మెసేజ్ కానీ చేయకండి. అలా చేస్తే టైమింగ్ మారిపోయి మీరు ఫస్ట్ పెట్టిన ప్రయోజనం ఉండదండి. రిప్లై వచ్చే వరకు వెయిట్ చేయండి అలానే. Saree number 16, saree number 17, saree number 18, saree number 19, saree number 20, saree number 21. మీరు ఫోన్లో చూసిన బయటకైతే ఒక 5% అయితే కలర్ డిఫరెన్స్ అయితే ఉంటుందండి. కొన్ని డార్క్ కావచ్చు, కొన్ని లైట్ కావచ్చు అండి. కొంచెం అయితే 5% అయితే తేడా ఉంటుంది కొంచెం. Saree number 22, saree number 23, saree number 24, saree number 25, saree number 26, saree number 27, saree number 28, saree number 29, saree number 30, saree number 31, saree number 32, saree number 33, saree number 34, saree number 35, saree number 36, saree number 37, saree number 38, saree number 39, saree number 40, saree number 41, 42, saree number 43, saree number 44, saree number 45, 46, 47. ఇక్కడ సారీ బార్డర్లో అయితే ఇలా స్కెచ్తో రాశారండి. మీకు ఓకే అనుకుంటే బుక్ చేసుకోండి. నెంబర్ అయితే ఉంటుంది, వాషింగ్లో వెళ్ళిపోతుంది, ఏముండదు. Saree number 48, saree number 49, saree number 50, saree number 51, 52, 53, 54, saree number 55, 56, 57, 58, 59, 60, ఇది 61. ఇవి టోటల్ సారీస్ అండి. ప్రైస్ వచ్చేసి 560 రూపీస్. శారీస్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయండి, మీకు ఏది కావాలో అది నెంబర్ కనిపించేలా స్క్రీన్ షాట్ పెట్టండి. ఇవి జార్జెట్ శారీస్. మీకు ఇక్కడ వచ్చేసి ఇవి satin border వస్తాయండి. ఇంతమంది అన్నీ మనకి ఈ కలర్లో వచ్చాయి పర్పుల్లో. చాలామంది కలర్స్ అడిగారని డిజైన్స్ తెప్పించామండి. లాస్ట్ టైం అయితే చాలా ఫాస్ట్గా సేల్ అయినాయి, ఈసారి కూడా ఫాస్ట్గా అయిపోతాయి. కావాలనుకున్న తర్వాత బుక్ చేసుకోండి, ఎందుకంటే చాలామంది వెయిట్ చేస్తున్నారు.
క్లాత్ అయితే చిఫాన్ క్లాత్ వస్తుంది. ఒక బెత్తడి అయితే తక్కువ ఉంటాయండి సారీస్ 6 మీటర్స్కి. చాలామంది డైలీ వేర్లో తక్కువ రేట్లో కావాలని అడుగుతున్నారండి. ఇవి అయితే వచ్చేసి 199లో వస్తాయండి. కాకపోతే 6 మీటర్స్ ఉండవు ఇవి. 6 మీటర్స్కి ఒక బెత్తడి అయితే తక్కువ ఉంటుందండి. కావాలంటే మీరు వేరే బ్లౌజ్ తోటి వేర్ చేసుకోవచ్చు. బ్లౌజ్ వస్తుందండి, తక్కువ వస్తుందండి. ఇంత తక్కువ రేట్లో మేము పెట్టాలనుకోలేదండి. కాకపోతే చాలామంది శారీ తీసుకుంటున్నారు కండి, దాంతోపాటు ఇంకొక శారీ తీసుకుంటే ఇంకో 20నే కదా యాడ్ అయ్యేది, పెట్టండి తీసుకుంటామని చాలామంది మెసేజ్ చేస్తున్నారండి. దానికోసం తెప్పించి పెడుతున్నాము. మీకు వేరే శారీతో పాటు తీసుకుంటే ఒక 20నే యాడ్ అవుతుందండి పోస్ట్ ఛార్జెస్. సపరేట్గా వన్ శారీ తీసుకోవాలంటే 60 పడుతుంది. వేరే శారీతో కలిపి తీసుకుంటే దీని ఛార్జెస్ వచ్చేసి ఒక 20 యాడ్ అవుతుంది పోస్ట్ ఛార్జెస్. మేమైతే ఇవి ప్రజెంట్ అయితే కొన్ని తెప్పించామండి, ఎందుకంటే రెస్పాన్స్ వచ్చిన తర్వాత తెప్పిస్తాము ఇవి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లో ఏదైనా ఒకటి నెంబర్ ఫాలో అవ్వండి. ఇది ఈరోజు కలెక్షన్ అండి. Thank you for watching. Please subscribe and like and share.
Viveka brother and sisters saree shop. మన షాప్ వచ్చేసి దిల్సుఖ్నగర్ ఆర్ఎస్ బ్రదర్స్ నుంచి జస్ట్ 800 మీటర్ల దూరంలో ఉంటుందండి. ఇది ఆర్ఎస్ బ్రదర్స్ కమల్ హాస్పిటల్ మధ్య నుంచి రోడ్ ఉంటుందండి. మెట్రో పిల్లర్ నెంబర్ 1523 ఆపోజిట్. ఇక్కడ నుంచి ఆటోకి అయితే 10 రూపీస్ తీసుకుంటారండి. ఇక్కడ నుంచి వచ్చినాక లెఫ్ట్ తీసుకోవాలండి. లెఫ్ట్ తీసుకున్నాక మళ్ళీ కొంచెం దూరం వచ్చినాక రాఘవేంద్ర టిఫిన్ సెంటర్ కనిపిస్తుందండి రైట్ సైడ్లో. ఇది శివగంగా రోడ్ అంటారండి. రాఘవేంద్ర టిఫిన్ సెంటర్ ముందర తిరుమల హిల్స్ అని బోర్డు కనిపిస్తుందండి. ఇక్కడ ఆర్ఎంఆర్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఒకటే రోడ్ అండి. ఒకటే రోడ్డు జస్ట్ 150 నుంచి 200 మీటర్ ఉంటుంది. ఇక్కడ నుంచి రాగానే మనకు స్ట్రైట్ ఒకటే రోడ్ అండి, పెద్ద రోడ్డు ఉంటుంది. కొంచెం ముందు రాగానే చౌరస్ వస్తుందండి, 4 రోడ్లు. అక్కడ నుంచి రైట్ సైడ్లో బిల్డింగ్ ఉంటుందండి కార్నర్లో. కింద మెడిప్లేస్ ఉంటుందండి. పైన ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మన షాప్ ఉంటుంది, Viveka brother and sisters. Viveka brother and sisters అని గూగుల్ మ్యాప్ సెర్చ్ చేసిన వస్తుందండి. మొత్తం మన షాప్కి 3 రూట్లు ఉన్నాయి. ఆ వీడియో లింక్లన్నీ డిస్క్రిప్షన్లో ఉంటాయండి, చూడండి.